సిద్దిపేట రూరల్ వెంకటాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ 2 లక్షల రుణమాఫీ రైతులకు చేసినందుకు గాను పాలాభిషేక కార్యక్రమానికి సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జి పూజల హరికృష్ణ గారు హాజరు కావడం జరిగింది. అంబేద్కర్, బాబు జగ్జీవన్ రావు గారికి పూలమాలలు వేసి తదనంతరం దేవేందర్ రెడ్డి, గోపని చంద్రం తనతో పాటు టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి 100 మంది జాయిన్ కావటం జరిగింది. తదనంతరం పలు వార్డుల్లో పర్యటించి వారి సమస్యలు తెలుసుకోవటం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవేందర్ రెడ్డి, దుబ్బ దుర్గయ్య, ఎర్ర కృష్ణ, పోతిగంటి శ్రీకాంత్, గోపని చంద్రం, ఎర్ర సుధాకర్, ముచ్చిగాని రాజు, ఎర్ర రాజేళ్ళు, దబ్బెట స్వామి తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం.